నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు లైవ్ పెట్టడానికి సారీ ఒక కాన్సెప్ట్ నుంచి డిస్కస్ చేద్దామని చెప్పేసి చేస్తున్నాను. ఏంటంటే జనరల్గా న్యూస్ అనేది సమాజంలో ఏం జరుగుతుంది అనేది బయట ప్రపంచానికి తెలియజేయడానికి. ఈ మధ్యకాలంలో ప్రింట్ మీడియా కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఎథిక్స్ అనేది మర్చిపోయిన వాళ్ళే. ఏదో ఒక పార్టీకి కొమ్ము కాసే విధంగా, అది వైసీపీకా లేకపోతే టీడీపీకా ఇంకో దానికి ఇంకో దానికి కొమ్ము కాసే విధంగా ఉంది. ఈ మధ్య నేను అబ్జర్వ్ చేస్తూ ఉన్నా, కొంతమంది యూట్యూబర్సు యూట్యూబ్ పెట్టింది కొంతమంది కష్టపడి ఏదో చేసుకొని డబ్బు నాలుగు రూపాయలు డబ్బులు సంపాదించుకోవడానికి కొన్ని కష్టపడి వీడియోలు చేస్తారు. ఆ వీడియోలకి వ్యూస్ వ్యూస్ ద్వారా ఏదో డబ్బులు వస్తాయి. కొంతమంది ఏంటంటే ప్రా అదొక ప్యాషన్ కింద చేస్తుంటారు. ఇది ఎందుకు చెప్తున్నానంటే యూట్యూబర్లకు కూడా ఎథిక్స్ ఉండాలి. ఎందుకు చెప్తున్నానంటే కొంతమంది యూట్యూబర్స్ వచ్చేసి ఎవరో చెప్పారు, ఎవరో చేశారు అని ఆధారం లేనటువంటి నిరాధారమైనటువంటి స్టేట్మెంట్లు. ఫర్ ఎగ్జాంపుల్, నందిగం సురేష్ గారికంట గుంటూరు జైల్లో హత్య చేయడానికి పదిహేడున్నర కోటి సుపారీ ఇచ్చి పంపించిండంట జగన్మోహన్ రెడ్డి. ఒరే బేవాకు, ఒకవేళ అట్టిచ్చుంటే పోలీస్ కంప్లైంట్ పోయి జగన్మోహన్ రెడ్డిని జైల్లో వేయించండి, అంతే తప్ప సొల్లు కబుర్లు ఎందుకు? ఇంకొకటి, భారతీ జగన్మోహన్ రెడ్డి కొట్టుకున్నారంట బాత్రూమ్ బెడ్రూమ్లో, నీకు తెలుసా? ఇంకొంతమంది ఇంకొంతమంది ముందడిగేసి లోకేష్ వచ్చేసి రాత్రికి రాత్రికి ఎక్కడికో పోయేసి ఏందో చేసేసి వచ్చినాడంట. మీ దగ్గర ఎవిడెన్స్ ఉన్నాయా? ఇంకొంతమంది పవన్ కళ్యాణ్ గురించి మీకు వ్యూస్ కావాలనుకుంటే ఏదన్నా చేసుకోండి. యూట్యూబ్ పెట్టింది ఎథిక్స్. కొన్ని సమాజానికి తెలియనటువంటి విషయాలు కొన్ని ఉంటాయి. అవి యూట్యూబర్సు ఈ సోషల్ మీడియా ద్వారా బయటకు వస్తాయనే ఉద్దేశంతో ఇలాంటి సొల్లు కబుర్లు చెప్పుకోవడానికి కాదు. మీకు అర్థం కాని విషయం ఏంటంటే ఇలాంటి ఫేక్ అన్నీ చేయడం వల్ల ప్రజల్లో కొంతమంది ఆవేశపని ఆవేశపడేటువంటి వ్యక్తులు ఉంటారు. వాళ్ళ వల్ల ఏమొస్తుంది తెలుసా? కోపాలు వస్తాయి, గొడవలు జరుగుతాయి, లా అండ్ ఆర్డర్ తప్పుద్ది, రక్తపాతాలు జరుగుతాయి, ఆస్తి ధ్వంసాలు అవుతాయి. కాబట్టి ఎథిక్స్ని ఫాలో అవ్వండి. వీటి మీద సైబర్ క్రైమ్లో కూడా రిపోర్ట్ చేయొచ్చు. ఎందుకంటే ఆధారం లేనటువంటి అది ఎవరైనా సరే, పొలిటికల్గా కానీ నాన్ పొలిటికల్గా కానీ సెలబ్రిటీస్ కానీ ఎవరి మీదైనా సరే నిందలు వెయ్యరాదు. ఒకవేళ వేస్తే చట్టపరంగా చట్ట ప్రకారంగా కొన్ని కేసులు బుక్ అవుతాయి. తస్మాత్ జాగ్రత్త. వాస్తవాలను ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఆధారాలను గ్యాదర్ చేసుకొని ఇది కరెక్ట్, fake news కాదు అంటేనే యూట్యూబ్లో పెట్టండి. ఏదో నోరుంది కదా అని చెప్పేసి వాక్కండి, అసహ్యం వేస్తూ ఉంది. Thank you.